ఉన్నాడో ఆ యెరూషలేము ప్రాంతానికి తీసుకొని రావడానికి ప్రయత్నం చేస్తున్నాడు. అలా ప్రయత్నం చేస్తున్నటువంటి సమయంలో దావీదు తనతో పాటు ఉన్న వాళ్ళందరూ కూడా ఉత్సవంతో దేవుని నిబంధన మందసాన్ని తీసుకుని వస్తున్నారు. అలాంటి ఉత్సవంలో ఆనందముతో గంతులు వేస్తూ దేవునిని స్తుతిస్తూ కీర్తిస్తూ ఉన్నటువంటి ఆ ఊరేగింపులో సడన్గా వారు అనుకొననటువంటి ఒక ప్రమాదం జరిగింది. ఏమిటి అనంటే, ఇందాక మనం చూసినట్టుగా చదివినట్లుగా ఎడ్లకు కాలు జారినందున మందసము పడిపోతుందేమో అని చెప్పి ఉజ్జా అనేటటువంటి వ్యక్తి దేవుని మందసమును పట్టుకున్నాడట. దేవుని మందసమును పట్టుకున్నప్పుడు ఆ పట్టుకున్నటువంటి ఆ విధానాన్ని బట్టి అది దేవుని దృష్టికి తప్పుగా చేయబడింది. అందుకే అక్కడ మనం చూస్తాం ఏడవ వచనంలో, యెహోవా కోపము ఉజ్జా మీద రగులుకొనెను, అతడు చేసిన తప్పును బట్టి అనుంది చూడండి. అంటే దేవుని నిబంధన మందసం పడిపోతూ ఉన్నప్పుడు పట్టుకోవాలి అనుకోవడము తప్ప, దేవుని మందసము ఎద్దుల బండి మీద తీసుకుని వెళ్తున్నారు కదా, ఎద్దులకు కాలు జారింది, ఎద్దుల బండి పడిపోయేటటువంటి అలా లేదా బండి మీద నుంచి ఆ మందసము అలా కదిలి పడిపోయేటటువంటి అవకాశం ఉంది కాబట్టి నేను పట్టుకుంటున్నానని చెప్పి పట్టుకున్నాడు. అది దేవుని దృష్టికి ఎలా ఉందట? తప్పుగా ఉంది అనే విషయాన్ని మనం చూస్తున్నాం చూడండి. అనగా దేవుని విధానంలో ఉన్నటువంటి ఆలోచన ఏమిటి అని అంటే, దేవుడు ఏ పని చెప్పినా, ఏ పని దేవుడు చేయమన్నా దానికంటూ ఒక క్రమం ఉండాలి, దానికంటూ ఒక విధానం ఉండాలి అని దేవుడు ఆలోచిస్తున్నాడు. ఇది మంచిదే కదా అని చెప్పి దేవుడు చెప్పిన విధానంలో మనం చేయకపోయినట్లయితే అది దేవుని దృష్టిలో ఏమవుతుంది చెప్పండి? తప్పవుతుంది. అనగా ఉదాహరణకు సంఘంలో నీవు ఏదైనా బాధ్యతను చేయాలనంటే దేవుని సేవకులు కావచ్చు, సంఘములో సంఘ క్షేమం కొరకు నిర్ణయించబడినటువంటి సంఘ పెద్దలు కావచ్చు, వారికి చెప్పకుండా, వారు నీతో చెప్పకుండా నువ్వు సొంతంగా ఒక నిర్ణయాన్ని తీసుకొని ఇది దేవుని మందిర క్షేమం కొరకే కదా నేను చేస్తున్నాను కాబట్టి వాళ్లకు నేను చెప్పాల్సినటువంటి అవసరం ఏముంది, వాళ్ళు నాకు చెప్పకపోయినా నేను ఇది చేస్తాను అని అనుకోవడం అనేది అది పద్ధతి ప్రకారంగా సరైనది కాదు. ప్రతిదానికి కూడా దేవుని యొక్క సంఘంలో, దేవుని విధానంలో క్రమం అనేది మనం తప్పనిసరిగా పాటించవలసినటువంటి అవసరత ఉంది. మనకు చూసినట్లయితే మానవ రీత్యా మనుషులుగా మనం ఆలోచన చేస్తే ఉజ్జా చేసింది మనకు అంత తప్పుగా కనిపించదు, కానీ దేవుని దృష్టిలో తప్పుగా కనిపిస్తుంది చూడండి. చాలాసార్లు మనకు అదే అనిపిస్తుంది. అందుకే దేవుని వాక్యం కూడా తెలియజేస్తుంది, ఒకడు తనకు ఏర్పరచుకున్నటువంటి మార్గము వాని దృష్టికి అది సరైనదిగా కనపడును, కానీ అది తుదకు మరణమునకు దారితీయును అని కనపడుతుంది. అనగా నీకు మంచిది అనిపించింది కాబట్టి చేస్తాను అని చెప్పంటే ఒప్పుకోడు దేవుడు. అది దేవుని దృష్టిలో అంగీకారమైనదా కాదా అనేది కూడా దేవుడు లెక్క చూస్తాడు. అయితే ఉజ్జా చేసినది తప్పు అని ఎందుకు మనము ఈ విషయంలో మనం మాట్లాడుతున్నామంటే, వాస్తవంగా దావీదు ఈ ప్రజలందరినీ కూడా తీసుకొని వెళ్ళి మందసాన్ని తీసుకొని రావడానికి వెళ్తున్నప్పుడు ఆయన ఒక చిన్న పొరపాటు చేశాడు. ఎందుకంటే రాజే అందరినీ ప్రేరేపించి ఆ ఉత్సవాన్ని, ఆ మందసాన్ని తీసుకొని రావడానికి ఊరేగింపును చేసిందంతా కూడా రాజే. రాజు కూడా చిన్న పొరపాటు చేశాడు. అదేమిటంటే మందసమును ఎలా తీసుకొని రావాలో తెలియకుండానే అనాలోచితంగానే ఆయన తీసుకొని రావడం మనము చూస్తాం. అందుకే దినవృత్తాంతముల గ్రంథంలో ఆ మాట మనము చూస్తాము. మొదటి దినవృత్తాంతముల గ్రంథము పదిహేనవ అధ్యాయము ఒకసారి చూద్దాం. మొదటి వచనంలోనే ఉంటుంది, ఒకసారి చూద్దాం. దావీదు తన కొరకు దావీదుపురమందు ఇండ్లను కట్టించెను, దేవుని మందసమునకు ఒక స్థలము సిద్ధపరచి దాని మీద గుడారం ఒకటి వేయించెను. దేవుని మందసం కొరకు ఆలోచించాడు. అలా ఆలోచించి ఇప్పుడు ఆయన తీసుకొని రావడానికి వెళ్తున్నాడు. వెళుతూ అంటున్నాడు చూడండి పదకొండవ వచనంలో, అంతట దావీదు యాజకులైన సాదోకును అబ్యాతారును లేవీలైన ఊరియేలు, అశ ఆశయ, యోవేలు, షెమయ, ఎలీయేలు, అమ్మీనాదాబు అను వారిని పిలిపించి వారితో ఇట్లనెను, లేవీల పితరుల సంతతులకు మీరు పెద్దలై ఉన్నారు. ఇంతకుముందు మీరు ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా మందసమును మోయక ఉండుట చేత మనము మన దేవుడైన యెహోవా యొద్ద విచా విధిని బట్టి విధిని బట్టి అండర్లైన్ చేసుకున్నమాట. విధిని బట్టి అంటే దేవుడు నిర్ణయించిన విధి, దేవుడు చెప్పినటువంటి పద్ధతిని బట్టి విచారణ చేయకుండుట చేత ఆయన మనలో నాశనము కలుగజేసెను. దేవుడు చెప్పిన విధిని బట్టి మనము మందసాన్ని తీసుకొని రాలేదు. వాస్తవంగా మందసము ఎలా తీసుకొని రావాలి వాళ్ళు? లేవీలైనటువంటి వారిలో కహతీల వంశము వాళ్ళు దానిని మోచు మోసుకొని తీసుకొని రావాలి. అది మనము సంఖ్యాకాండం నాలుగో అధ్యాయంలో మనం చూస్తాం. ఒకసారి అది కూడా చూద్దాం.
సంఖ్యాకాండము నాలుగవ అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని చూద్దాం. పదిహేను కూడా చూసి పద్దెనిమిదికి వద్దామండి. పదిహేనవ వచనం కూడా చూసి పద్దెనిమిదికి వద్దాం. పదిహేనవ వచనం, దండు ప్రయాణమైనప్పుడు అహరోనును అతని కుమారులను పరిశుద్ధ స్థలమును పరిశుద్ధ స్థలము యొక్క ఉపకరణములన్నింటినీ కప్పుట ముగించిన తరువాత కహతీయులు దానిని మోయ రావలెను. కహతీయులు మోయాలి. తర్వాత అయితే వారు చావక యుండునట్లు పరిశుద్ధమైన దానిని ముట్టకూడదు. ఇది ప్రత్యక్షపు గుడారములలో కహతీయుల భారము అనుంది చూడండి. ఇప్పుడు పద్దెనిమిది చూద్దాం. మీరు కహతీయుల గోత్రములను గోత్ర కుటుంబమును లేవీలలో నుండి ప్రత్యేకింపకుడి. వారు అతి పరిశుద్ధమైన దానికి సమీపించినప్పుడు వారు చావక బ్రతికి ఉండునట్లు మీరు వారిని గూర్చి చేయవలసినదేమనగా, అహరోనును అతని కుమారులు లోపలికి వచ్చి ప్రతి వానికి వాని వాని పనియు వాని వాని బరువును నియమింపవలెను అనుంది చూడండి. ఎవరికి నియమించాలి? కహతీలకు నియమించాలి. ప్రతి వానికి వాని వాని బరువు వారు నియమించినట్లయితే ఆ కహతీయులే పరిశుద్ధ స్థలము యొక్క ఆ మందసమును మోసుకొని రావాలి. ఇరవై ఆరో వచనం కూడా మనం చూద్దాం. మందిరము చుట్టూను బలిపీఠము చుట్టూ నుండి ప్రాకారపును గవిని ద్వారపు తెరలను వాటి త్రాళ్లను వాటి సేవా సంబంధమైన ఉపకరణములన్నింటినీ వాటి కొరకు చేయబడినది యావత్తును మోయుచు పనిచేయుచు రావలెను. మోయుచు పనిచేయుచు రావలెను. ఎద్దుల బండి మీద పెట్టుకొని రావలెను కాదు, మోసుకొని రావాలి. అది మనుషుల చేతనే మోయబడాలి అనేది దేవుడు ఇశ్రాయేలీలకు ఇచ్చినటువంటి ఒక విధిగా మనం చూస్తున్నాం చూడండి. కానీ వీళ్ళు చేస్తున్నది ఏమిటి? సమూయేలు గ్రంథంలో ఎద్దుల బండి మీద పెట్టుకొని ఎక్కడ ఆ మందసం పడిపోతుందేమో అని ఉజ్జా చేయి చాపి ఆ మందసమును పట్టుకునే ప్రయత్నం చేశాడట. రెండు పొరపాట్లు మనం చూస్తున్నాం. మొదటిగా వారు తీసుకుని వచ్చే పద్ధతే దేవుని దగ్గర విచారణ చేయకుండా, దేవుని వాక్య ప్రకారంగా చేయకుండా తప్పుడు విధానంలో తీసుకుని వస్తున్నారు. రెండవదిగా మందసం పడిపోతుందేమో అనుకొని అనుంది చూడండి. అతడు మందసం పడిపోతుందేమో అని చెప్పి అనుకున్నాడు. కానీ దేవుని పరిశుద్ధ స్థలమును ఏ ఒక్కరూ కూడా పడిపో పడిపోయినప్పుడు దాన్ని ఏ ఏ మనుషుడు కూడా లేపలేడు. అదే దేవుడే లేపగలడు, దేవుడే తను నిలబెట్టుకోగలడు, దేవుడే దాని మీద సర్వాధికారం కలిగిన వాడు. కహతీలు మొయ్యాలి దేవుని మందసాన్ని, కానీ ఆ మందసములో ఉన్నటువంటి పరిశుద్ధ స్థలముగా ఉన్నటువంటి ఆ మందసములో పెట్టబడినటువంటి పాత్రలను మాత్రం వారు ముట్టుకోవడానికి కూడా వీలు లేదు అనే విషయాన్ని మనం చూస్తున్నాం. అయితే ఇదంతా కూడా మందసం గురించినటువంటి జాగ్రత్తలుగా మనం చూస్తున్నాం. ఇది తెలిసి తరువాత లేవీలతోనూ యాజకులతోనూ దినవృత్తాంతముల గ్రంథంలో దావీదు గారు వారితో మాట్లాడి, ఇదిగో మనం విధిని బట్టి చేయలేదు కాబట్టి మనకు మనలో ప్రాణోపద్రవం కలిగి ఒక ఒక మనిషి చనిపోయాడు, నాశనం మనకు వచ్చింది. ఇప్పుడు అలా కాదు, దేవుని విధిని బట్టి మనం చేద్దామని చెప్పి తర్వాత ఆయన తీసుకొని రావడానికి ముందుకు వెళ్తాడు. అది జరగడానికి ముందుగా ఏం జరిగిందో అనేది మనం ఇప్పుడు మనం చూస్తున్నాం. ఏం జరిగిందట చూడండి, తొమ్మిదవ వచనం. ఆ దినమున యెహోవా మందసము నా యొద్ద ఎలాగుండుననుకొని దావీదు యెహోవాకు భయపడి. ఎప్పుడైతే మందసము ముట్టుకున్నాడో, ముట్టుకున్న వ్యక్తి చనిపోయాడో, చనిపోయిన తర్వాత అది చూసి దావీదు రాజే భయపడిపోయాడట. ఎక్కడికి తీసుకుని వెళ్ళిపోవాలనుకుంటున్నాడు దావీదు? తన ప్రాంతానికి తీసుకుని వెళ్ళాలనుకుంటున్నాడు. ఆల్రెడీ సిద్ధపరిచాడు, తన నగరును కట్టుకున్నాడు, మందసం కొరకు ఒక స్థలాన్ని సిద్ధపరిచాడు, మందసం పెట్టడానికి ఒక గుడారమును సిద్ధపరిచాడు. అంతా సిద్ధపరిచినటువంటి ఈ దావీదు గారు ఇప్పుడు మందసాన్ని తీసుకుని వెళ్ళటానికి భయపడి, ఇది నా దగ్గర ఉన్నట్లయితే నా కుటుంబంలో కూడా మరణం జరుగుతుందేమో, నా కుటుంబం మీద కూడా శాపం వస్తుందేమో, మా వాళ్ళు కూడా ఎవరైనా పొరపాటున ముట్టినట్లయితే మరణించేటటువంటి ప్రమాదం ఉందేమో అని భయపడి ఏమనుకున్నాడట? పదవచనంలో, యెహోవా మందసమును దావీదు పురములోనికి తన యొద్దకు తెప్పింపనొల్లక గిత్తీయుడగు ఓబేదెదోము ఇంటి వరకు తీసుకుని వచ్చి తీసుకొని అచ్చట ఉంచెను అని ఉంది చూడండి. ఏమైంది? ఈ మందసము ఎవరు తీసుకుని వెళ్తారు? ఇప్పుడు రాజే భయపడిపోతున్నాడు. రాజే దేవుని మందసాన్ని తీసుకుని వెళ్ళటానికి, తన దగ్గర పెట్టుకోవడానికి భయపడుతున్నప్పుడు దేవుని మందసానికి ఇప్పుడు ఎవరు ఆశ్రయం ఇస్తారు? ఎవరు స్థానాన్ని ఇస్తారు? ఎవరు వారి దగ్గర పెట్టుకుంటారు? ఎవరి ఇంటిలో పెట్టుకోవడానికి ముందుకు వస్తారని చూసినప్పుడు ఏ ఒక్కరు కూడా దేవుని మందసాన్ని పెట్టుకోవడానికి ముందుకు రాలా. ఎందుకు రాలేదు? వారికి పట్టింది ప్రాణభయం. దేవుని మందసము మా దగ్గర ఉంటే మేము కూడా మరణిస్తామేమో, మేము కూడా నాశనమైపోతామేమో, దేవుని నిబంధన మందసము మాకు ఆశీర్వాదకరముగా కాదు, ఎక్కడ మాకు శాపంగా మారుతుందేమో అనేటటువంటి భయము వాళ్ళందరికీ పట్టుకునేది చూడండి. ఎవరూ తీసుకొని వెళ్ళినటువంటి సమయంలో ఒక వ్యక్తి ముందుకు వచ్చాడు. వారి ఇంటి దగ్గరికి తీసుకొని వచ్చారట. ఆయన పేరేంటి? ఓబేదెదోము అనేటటువంటి పేరు కలిగిన వాయి. ఆయన దగ్గరకు వచ్చినప్పుడు ఆయన ఒక మాట కూడా మాట్లాడినట్టుగా మనకు బైబిల్లో కనిపించదు.
నీ దగ్గర పెడతామని చెప్పంటే సైలెంట్ అయిపోయాడు. మరి ఏం జరిగింది? ప్రజలు అందరూ కూడా, రాజు కూడా ఈ మందసం మా దగ్గర ఉంటే మరణం వస్తుందేమో అనుకున్నటువంటి భయపడినటువంటి ప్రజల మధ్య ఇప్పుడు ఓబేదెదోము ఇంటిలో మందసం ఉన్నప్పుడు వాళ్ళు అనుకున్నట్టుగానే జరిగిందా? ఏం జరిగింది చూడండి పదకొండవ వచనంలో, యెహోవా మందసము మూడు నెలలు గిత్తీయుడగు ఓబేదెదోము ఇంటిలో ఉండగా యెహోవా ఓబేదెదోమును అతని ఇంటి వారిని అందరినీ ఆశీర్వదించెను. దేవుని మందసము ఎక్కడ ఉంటే అక్కడ ఏముంది? ఇప్పుడు ఆశీర్వాదం ఉంది. చూడండి, వీళ్ళు అనుకున్నారు, రాజు అనుకున్నాడు దేవుని మందసం మా దగ్గర ఉంటే మరణం ఉంటుంది అని అనుకున్నాడు. కానీ దేవుని మందసం ఉన్న దగ్గర ఏముంది? ఆశీర్వాదం ఉంది. అసలు మందసంలో ఏముంది అనేది మనం చూద్దాం. హెబ్రీయులకు రాసిన పత్రికలో, హెబ్రీ పత్రిక తొమ్మిదవ అధ్యాయము మొదటి వచనాల్లోనే ఉంటుంది, ఒకసారి చూద్దాం. ఆరో వచ నాలుగో వచనం నుంచి చదువుదామమ్మా. అందులో అందులో అంటే ఎందులోనో మొదటి నుంచి వస్తేనే రెండవ వచనం నుంచి చూద్దాం. ఏలయనగా మొదట ఒక గుడారం ఏర్పడ ఏర్పరచబడెను, అందులో దీపస్తంభమును బల్లయు దాని మీద ఉంచబడిన రొట్టెలను ఉండెను, దానికి పరిశుద్ధ స్థలమని పేరు. రెండవ తెరకు ఆవల అతి పరిశుద్ధ స్థలమను గుడారము ఉండెను, అందులో సువర్ణ ధూపార్తియు అంతటను బంగారు రేకులతో తాపబడిన నిబంధన మందసమును ఉండెను. అతి పరిశుద్ధ స్థలములో ఏముందట? సువర్ణ ధూపార్తి ఉంది. రెండవదిగా నిబంధన మందసము ఉంది. తర్వాత ఆ మందసములో మన్నాగల బంగారు పాత్రయు చిగురించిన అహరోను చేతికర్రయు నిబంధన పలకలను ఉండెను అని ఉంది. చూడండి, ఏమున్నాయి మందసంలో? చిగురించిన అహరోను చేతికర్ర, రెండవదిగా నిబంధన పలకలు, క్షమించండి బంగారు మన్నాగల బంగారు పాత్ర, చిగురించిన అహరోను చేతికర్ర, నిబంధన పలకలు. ఈ మూడు వస్తువులు మందసములో దాచబడి ఉన్నాయి చూడండి. ఈ మూడింటిని కూడా మనము వివరించగలిగినట్లయితే సమయం ఎక్కువ అవుతుంది. కానీ మూడింటికి మూడు రకాలైనటువంటి చరిత్రలు ఉన్నాయి. ఆ చరిత్ర దగ్గరికి మనం వెళ్ళట్లేదు, కానీ కేవలం సూచనలు మాత్రమే మనం చూద్దాం. ఏమిటి అంటే మందసంలో మన్నా కలిగినటువంటి పాత్ర దేనిని సూచిస్తుంది అని అంటే, ఇశ్రాయేలీలు అరణ్యంలో ప్రయాణం చేస్తున్నప్పుడు అరణ్యంలో ప్రయాణం చేస్తున్నప్పుడు వారికి ఆహారం కావాలి అని అనుకుంటున్నప్పుడు దేవుడు వారిని మీద కనికరపడి ఆకాశం నుంచి దేవుడు వారికి ఏమిచ్చాడు?
మన్నాను కురిపించాడు కదా, మన్నాను కురిపించాడు. వారు ఏ కష్టము చేయకుండానే ఇప్పుడు ఉచితముగా వారికి ఆహారము దొరుకుతుంది. అలా మన్నా కలిగినటువంటి పాత్ర దేనిని సూ సూచిస్తుందయ్యా అంటే, మీ ప్రయాణంలో నేను మీకు ఆహారాన్ని ఇస్తాను, మిమ్మల్ని పోషించేటటువంటి వాడిని నేను, మీరు మీ ఆహారం గురించినటువంటి చింత పడవలసినటువంటి అవసరం లేదు, పిలిచినటువంటి వాడను నేను కాబట్టి నేనే మిమ్మల్ని ఏం చేస్తాను, పోషిస్తాను. ఈరోజు చాలామంది దేవుని నమ్ముకుంటే బాధలు, కష్టాలు, ఇబ్బందులు వస్తాయి, తినడానికి కూడా తిండి లేదు అనేటటువంటి ఆలోచన ఒకవేళ ఉన్నట్లయితే దేవుడు అంటున్నటువంటి మాట ఏంటో తెలుసా? పిలిచిన దేవుడు పోషించే దేవుడు కూడా. ఏం చేసేవాడు? పోషించే దేవుడు. అందుకే అన్నాడు, ఆకాశ పక్షులను చూడిరి, అవి విత్తవు కోయవు, మీరు వాటికంటే శ్రేష్ఠులు, వాటినే పోషించే నేను మిమ్మల్ని నేను పోషించను అని చెప్పి నీవు అనుమానం పడవలసినటువంటి అవసరము లేదు. బంగారు పాత్ర దేవుని యొక్క కృపకు పా సాదృశ్యంగా ఉంటూ దేవుడు చేసిన దానికి మేలుగా నువ్వు కృతజ్ఞత కలిగి జీవించాలి. నువ్వు మన్నాను తినాలి, దేవుని మాట ప్రకారంగా దేవుని స్తుతిస్తూ ప్రయాణంలో ముందుకు సాగాలి. అది ఇశ్రాయేలీలకు దేవుడిచ్చినటువంటి సూచన. రెండవది, చిగురించిన అహరోను చేతికర్ర. చిగురించినటువంటి అహరోను చేతికర్ర దేనిని సూచిస్తుంది అంటే, మోషే అహరోనులు దేవుని సైన్యాన్ని నడిపిస్తూ ఉన్నప్పుడు దాతాను అబీరాము అనేటటువంటి కొంతమంది కోరహు గుంపు ఈ మోషే అహరోనులకు వ్యతిరేకంగా, మీరు మాత్రమే సేవకులా, మేము కూడా దేవుని వాక్యం కలిగిన వాళ్ళం, మేము కూడా దేవుని మాట ప్రకారంగా నడుచుకుంటాం, మేము చెప్పినట్టుగా కూడా వినాలి, మీరు మాత్రమే దేవుని ప్రజలు కాదు, మేము కూడా దేవుని ప్రజలమే అని చెప్పి మోషే అహరోనులకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేశారు. ఇశ్రాయేలీల చరిత్ర మీకు ఎంతో కొంత అవగాహన ఉన్నట్లయితే ఇది మీకు అర్థమవుతుంది. అయితే ఎప్పుడైతే వీళ్ళు మోషే అహరోనులకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేశారో, దేవుని దగ్గరకు మోషే అహరోనులు వెళ్ళి ప్రార్థన చేశారు, ప్రభువా ఇలా వీళ్ళు తిరుగుబాటు చేస్తున్నారు అన్నప్పుడు దేవుడు వాళ్ళందరినీ కూడా గోత్రానికి ఒకరి చొప్పున అందరినీ కూడా వారి చేతికర్రలను తీసుకొని రమ్మన్నాడు. అలాగే అహరోను చేతికర్రను కూడా తీసుకొని రమ్మన్నాడు. ఎవరి చేతికర్ర అయితే చిగురిస్తుందో వారిని దేవుడు ఏర్పరచుకున్నట్లు అని చెప్పి దేవుడు ఆ రోజు వారికి చెప్పినప్పుడు అహ అహరోను యొక్క చేతికర్ర చిగురించింది. చిగురించిన తర్వాత దేవుడు వారికి చెప్పింది ఏంటంటే, ఇక మీదట మీరు మోషే అహరోనులకు తిరుగుబాటు చేయకుండా వారు చెప్పినట్టుగా మీరు నడుచుకోండి. మేము కూడా మేము కూడా అధికారాన్ని చలాయిస్తాం, మేము చెప్పినట్టుగా కూడా మోషే అహరోనులు నడుచుకోవాలి అనేటటువంటి ఈ వ్యతిరేక ధోరణి మీ నుంచి తొలగిపోవాలి. నేను ఏర్పరచుకున్న వాళ్ళే నా సైన్యాన్ని, నా సంఘాన్ని నడిపించాలి అనేది దేవుడు ఆ రోజు ఇశ్రాయేలీలకు తెలియజేస్తూ, అహరోనును మోషేను నేను ఏర్పరచుకున్నాను, వారిని ఈ ఐగుప్తులో నుంచి మాత్రమే కాదు, ఈ అరణ్య ప్రయాణంలో నడిపించటానికి, మిమ్మల్ని కనాను నడిపించటానికి వారిని నేను ఏర్పరచుకున్నానని చెప్పి ప్రజలందరూ కూడా వీరికి లోబడాలి అని వారి గురించి, వారిని ఏర్పరచుకున్న విధానమును గురించి ఆ రోజు అహరోను చేతికర్రను దేవుడు ఏం చేశాడు? చిగురింపజేశాడు. ఆ చిగురించినటువంటి చేతికర్ర దేనిని సూచిస్తుందయ్యా అంటే ప్రజలందరూ కూడా దేవుని యొక్క నడిపించేటటువంటి నాయకుడికి ఏం చేయాలి? లోబడి ఉండాలి అనేది మనకు నేర్పిస్తుంది. మూడవదిగా నిబంధన పలకలు ఉన్నాయి. ఆ నిబంధన పలకలలో దేవుని యొక్క ధర్మశాస్త్రం ఉంది, దేవుని యొక్క వాక్యం ఉంది. దేవుని వాక్యము చేత నింపబడిన పలకలు. మీరు దేవుని వాక్యానుసారంగా నడుచుకోవాలి. రెండవదిగా మిమ్మల్ని నడిపించే నాయకుడికి లోబడుతూ నడుచుకోవాలి. మూడవదిగా మిమ్మల్ని నడిపిస్తున్నా, పోషిస్తున్నా, కాపాడుతున్నటువంటి దేవుని ఎడల కృతజ్ఞత కలిగి నడుచుకోవాలి. ఈ మూడు విధానాలలో మీరు నడుచుకోగలిగినట్లయితే నీ ఇంటిలో ఏమున్నట్లు చెప్పండి? మందసము ఉన్నట్లే. ఆ మందసము నీ ఇంటిలో ఉన్నట్లయితే నీ ఇల్లు ఇప్పుడు ఏమవుతుంది? ఆశీర్వదించబడుతుంది. అనగా నీ ఇంటిలో మందసం ఉన్నట్లయితే ఆశీర్వదించబడుతుందా అంటే, నీ ఇంటిలో మందసం ఉంటే నువ్వు ఆశీర్వదించబడతావు అంత మాత్రమే కదా. అక్కడ మనం చూస్తాం దినవృత్తాంతముల గ్రంథంలో పద్నాలుగో అధ్యాయంలో మనం చూస్తాం. ఇంతకుముందు మనం పదిహేనుకి వెళ్ళిపోయాం డైరెక్ట్గా, కానీ పద్నాలుగులో మనం సమూయేలు గ్రంథంలో చదివినదే దినవృత్తాంతముల గ్రంథంలో రెండవసారి రిపీట్ చేశాడు. కానీ పద్నాలుగులో కొంచెం బాగుంటుందో ఒకసారి చూద్దాం. క్షమించండి, పదమూడో అధ్యాయంలో, పదమూడవ అధ్యాయము పన్నెండవ వచనం నుంచి చూద్దాం. పన్నెండవ వచనం, ఆ దినమున దావీదు దేవుని విషయమై భయముంది, దేవుని మందసమును నా యొద్దకు నేను ఎలాగూ తీసుకొని పోవుదననుకొని మందసమును తన యొద్దకు దావీదు పురమునకు తీసుకొని పోక దానిని గిత్తీయుడైన ఓబేదెదోము ఇంటిలోనికి కొనిపోయెను. దేవుని మందసము ఓబేదెదోము ఇంటిలో అతని కుటుంబమునొద్ద మూడు నెలలుండగా యెహోవా ఓబేదెదోమును ఇంటి వారిని అతని సొత్తంతటిని ఆశీర్వదించెను అని ఉంది చూడండి. అక్కడేమో ఓబేదెదోము ఇంటిని ఆశీర్వదించెననుంది. ఓబేదెదోము ఇంటిలో ఉన్నటువంటి ప్రతి వస్తువును, ప్రతి సొత్తును అంతటిని కూడా దేవుడు ఏం చేశాడట? ఆశీర్వదించాడు. ఎందుకు ఆశీర్వదించాడు అంటే ఓబేదెదోము ఎప్పుడు కూడా దేవుని మాటకు తిరస్కరించలా. ఇదిగో రాజు మాటకు తిరస్కరించలా. నాయకుడు కదా దావీదు, నాయకుడు కదా. నాయకుడు భయపడి ఇదిగో నీ ఇంట్లో పెడతానంటే ఆయన తిరస్కరించలా. దేవుని వాక్యానికి చోటిచ్చాడు, దేవుని నిబంధన మందసానికి చోటిచ్చాడు. అందుకే ఓబేదెదోము ఇల్లు తన కలిగి ఉన్నటువంటి సొత్తంతా కూడా ఏమైందట?
ఆశీర్వదించబడింది. ఇప్పుడు నా ఇల్లు, నా కుటుంబము, నాకు నేను నాకు కలిగినదంతయు ఆశీర్వదించబడాలి అనేటటువంటి ఆశ మనందరికీ ఉంటుంది కదా, అందరికీ ఉంటుంది, సహజమే. కానీ అందరూ కూడా ఈ మూడు విషయాల్లో మనము దేవునికి లోబడేవారిగా, దేవుని వాక్యానికి విలువనిచ్చి వాక్యానుసారంగా నడుచుకునేవారిగా, దేవుడు మనకిచ్చినటువంటి మేలును బట్టి, దేవుడు మన పట్ల చూపించినటువంటి కృపను బట్టి దేవునిని స్తుతించేవారిగా, దేవుని ఎడల కృతజ్ఞత కలిగి జీవించేవారిగా ఉన్నట్లయితేనే మన ఇల్లు ఏమవుతుంది? ఆశీర్వదించబడుతుంది. ఇవేవీ లేకుండా మేము వాక్యం కలిగి, మా ఇంట్లో బైబిల్ ఉంది, మేము చర్చికి వెళ్తున్నాం, మాకు కూడా దేవుడు ఆశీర్వాదం కావాలంటే మాత్రం దేవుడు ఆశీర్వదించనే ఆశీర్వదించాడు. అది జరిగింది చరిత్రలో. ఒకసారి చూద్దాం రండి. సమూయేలు గ్రంథము, మొదటి సమూయేలు గ్రంథంలోనే చూద్దాం. ఆరో అధ్యాయము, నాలుగో అధ్యాయం చూసి ఆరుకి వెళ్దామండి. నాలుగవ అధ్యాయము మొదటి వచనం. ఇశ్రాయేలీలు ఫిలిష్తీయులతో యుద్ధము చేయుటకై బయలుదేరి ఎబెనెజరులో దిగగా ఫిలిష్తీయులు అఫెకులో దిగిరి. ఫిలిష్తీయులు ఇశ్రాయేలీల మీద తమ్మును యుద్ధ పంక్తులుగా తీర్చుకొనగా వారు యుద్ధమందు కలుసుకొనినప్పుడు ఇశ్రాయేలీలు ఫిలిష్తీయుల ఎదుట ఓడిపోయి యుద్ధ భూమిలోనే ఎక్కువ తక్కువ నాలుగు వేల మంది హతులైరి. నాలుగు వేల మంది చనిపోయారు. ఎవరు? ఫిలిష్తీయులు కాదు, దేవుని ప్రజలైన దేవుని సైన్యమైన ఇశ్రాయేలీలు నాలుగు వేల మంది చనిపోయారు. కారణం ఏమిటి అనని ఆలోచన చేశారు వాళ్ళు కూడా. ఫిలిష్తీయులు దేవునికి శత్రువులు కదా, ఇశ్రాయేలీలు దేవుని ప్రజలు కదా, దేవుని ప్రజలైనటువంటి